అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సీఎంకు బిగ్ షాక్, సంచలన నిర్ణయం ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు సుప్రీంకోర్టులోనూ నిరాశ ఎదురైంది. కేజ్రీవాల్కు అత్యున్నత న్యాయస్థానంలోనూ ఊరట లభించలేదు. ఈడీ అరెస్టుపై కేజ్రీవాల్ పిటిషన్ వేశారు. సో ఈ అరెస్టు ఛాలెంజ్ పిటిషన్ను ఏప్రిల్ 29న విచారిస్తానని జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం స్పష్టం చేసింది. అదే సమయంలో కేజ్రీవాల్ అరెస్టుపై ఈడీకి నోటీసులు జారీ చేసింది సుప్రీం ధర్మాసనం. ఏప్రిల్ 24వ తేదీలోగా సమాధానం చెప్పాలని ఈడీని ఆదేశించింది. ఈ మేరకు పిటిషన్ కూడా దాఖలు చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈడీ అరెస్టు, ట్రయల్ కోర్టు కస్టడీని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేశారు. అంతకు ముందు కూడా తన అరెస్టును వ్యతిరేకిస్తూ రౌస్ అవెన్యూ కోర్టులో, ఢిల్లీ హైకోర్టులోనూ సైతం పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ను రెండు కోర్టులు తిరస్కరించగా ఇప్పుడు సుప్రీంకోర్టు సైతం విచారణ తర్వాత చేస్తానని చెప్పింది. దీంతో కేజ్రీవాల్ మరికొన్ని రోజులు జైల్లో ఉండక తప్పని పరిస్థితి ఏర్పడింది. కస్టడీ పొడిగింపు. ఇదిలా ఉంటే ఢిల్లీ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్కు ఏప్రిల్ 23వ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. కేజ్రీవాల్ ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. దీంతో ఆయన్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందుకు హాజరుపరిచారు అధికారులు. కవితకు జ్యుడిషియల్ కస్టడీ. లిక్కర్ స్కామ్ కేసులోనే ఎమ్మెల్సీ కవితను కూడా సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ కేసులో సిబిఐ 3 రోజుల కస్టడీ ముగియగా ఇప్పుడు మరో 9 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీకి ఇస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పునిచ్చింది.